గోపాలరావు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ మోస్ట్ నాయకులు, రామచంద్ర ప్రజలకి బాగా సుపరిచితమైనటువంటి గరిపాటి సూర్యనారాయణ గారు, రామపురం పట్టణ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు శ్రీధర్ గారు, ఇంకా మిత్రులు అనేక మంది వచ్చారు. సంతోషం. ఏ ప్రభుత్వం అయినా ఎవరైనా ఒక నియోజకవర్గాలు ఏర్పాటు చేసినా మరి ఏర్పాటు చేసినా న్యాచురల్ బౌండరీస్ అనేవి మార్చడం అనేటువంటిది పద్ధతి కాదు. ఎందుకంటే భారతదేశం చాలా గొప్పదే. మాది న్యాచురల్ సరిహద్దులు ఏంటి? మూడు పక్కల సముద్రం, ఓ పక్క హిమాలయ పర్వతాలు. దీన్ని ఎవరో డిస్టర్బ్ చేయడానికి లేదు. అదే విధంగా ఇది అసలు గోదావరి జిల్లా. కోనసీమ ప్రజలు ఈనాటి నుంచో జిల్లా కోరిక ఉన్న విషయం యథార్థమే. కానీ వాళ్ళు ఈనాడు రామచంద్రపురం కోరుకోలే. రెండు గోదావరి జిల్లాలకి మధ్యలో ఉన్నదే కోనసీమ ప్రాంతం తప్ప మనది గోదావరికి తూర్పు వైపు ఉన్నటువంటి ఆ, ఇదే కానీ కోనసీమ కానే కాదు. అటువంటి మన కోనసీమ అనేటువంటి ఒక ముద్ర వేయటం అనేటువంటిది నెంబర్ వన్ తప్పు. రెండోది ఏంటంటే రాను రాను ఈ న్యాచురల్ బౌండరీస్ అక్కడ ఏ ఓటర్లు మనకు అనుకూలంగా ఉండాలని ఏ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం ఎవరికి కావాల్సిన వాళ్ళు నియోజకవర్గాలని మరొకటి మరొకటి మార్చేయటం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు. అంచేత గతంలో ఉన్నట్టుగానే మన మిత్రులందరూ చాలా కారణాలు చెప్పారు కాబట్టి అది మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. మనకు అందుబాటులో ఉన్నది ఎప్పటి నుంచో కాకినాడ, సులువుగా వెళ్ళి వచ్చేస్తాం కాబట్టి. రెండోది యాక్సెసిబిలిటీ కూడా ఎక్కువగా ఉన్నది. అంచేత ఈ అన్ని కారణాలు దృష్టిలో పెట్టుకుని మరి రామపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలనేటువంటి కోరికని ఆ, ఒక పక్క ఆ, ఈ రామపురం పట్టణంలో పుట్టి పెరిగిన పౌరుడిగా, రెండోది కాంగ్రెస్ పార్టీ యొక్క సీనియర్ మోస్ట్ లీడర్గా కూడా నా అభిప్రాయం చెప్తున్నాను. అంచేత ఇది తప్పకుండా ఈ తీర్మానానికి నా యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేస్తాను.